భావన రావాలి. అందరి లోపల జాగృతి అనేది రావాలి. అందుకోసము ఈ సామూహిక యజ్ఞ కార్యక్రమాలు జరుగుతున్నాయి. రకరకాల పూజా విధానాలు ఉన్నాయి. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, నిన్న నిన్న ఉన్న దేవత ఈరోజు ఉండట్లేదు. ఈరోజు కొత్త దేవత వస్తుంది, మళ్ళీ రేపు ఇంకొక కొత్త దేవత, కొత్త విధానాలు, కొత్త పద్ధతులు. ఏది ఎవరికి ఏది ఇష్టమైతే దాన్ని అనుసరిస్తూ ఉన్నారు. పాపం ఏం చేస్తారు, వాళ్ళకి తెలియదు. శాస్త్రాలు ఏం చెప్తున్నాయో తెలియదు. భగవద్గీతలో ఉన్నాయి పోనీ ఇవన్నీ ఇప్పుడు చేస్తున్న ఈ పిచ్చి పిచ్చి పూజలు, పిచ్చి పిచ్చి పద్ధతులు భగవద్గీతలోనైనా ఉన్నాయా? కనీసం భగవద్గీతలోనే లేవు, వేదాల్లో అసలే లేవు, ఉపనిషత్తుల్లో లేవు, రామాయణంలో ఉన్నాయా పోనీ? రాముడు చేశాడు ఇలాంటి పనులన్నీ. రామాయణం మొత్తం తిరిగేయండి మీరు, మా దగ్గర ఉన్నాయి మూడు భాగాలు. ఎక్కడ రాముడు సీత యజ్ఞము తప్ప వేరే పనే చేయలేదు వాళ్ళు. పద్నాలుగేండ్లు అరణ్యవాసంలో ఏం చేశారు అంటే యజ్ఞయాగాలు చేసుకున్నారు. ఏ ఇతరేతరమైన పూజా విధానాలు చేసినట్టు లేదు. మరి రాముడు సీత ఇద్దరిని మనం దేవతలను పూజిస్తున్నాం. రామాలయం లేని ఊరు ఉంటుందా అసలు ఎక్కడే? పోనీ హనుమంతుడి గుడి లేని ఊరు ఉంటుందా? హనుమంతుడి గుడి కానీ రామాలయం కానీ ఏదో ఒకటైతే ప్రతి ఊళ్ళో ఉంటుంది, అందరికీ తెలుసు. వాళ్ళని ఎందుకు పూజిస్తున్నామో మాత్రం తెలియదు. పూజిస్తున్నారు అందరూ. రాముడు నిరంతరము సుఖాలు అనుభవిస్తున్నాడు. అంకాపూర్లో ఉన్నన్ని సుఖాలు మీరందరూ అనుభవిస్తున్నారు, సుఖంగా ఉన్నారు. ఇంత సుఖం రాముడు అనుభవించాడు చెప్పండి రాముని జీవితంలో, సీతమ్మ జీవితంలో పద్నాలుగేళ్ళు వనవాసం, ఒక సంవత్సరం లంకలో, మళ్ళీ తర్వాత మళ్ళీ సీతా పరిత్యాగం, వాల్మీకి ఆశ్రమంలో సీతమ్మ చేరింది. ఇవన్నీ మన రామాయణంలో చదువుతున్నాం. మరి కష్టాలు అనుభవించినటువంటి వాళ్ళని దేవతలు అంటున్నాం. సుఖాలు అనుభవించే వాళ్ళని ఏమనాలి మరి? దయ్యాలనాలా? వాళ్ళు కష్టాలు అనుభవించారని అందరికీ తెలుసు. మరి వాళ్ళని ఎందుకు పూజిస్తున్నారు మీరు? కష్టాలు రావాలనా పోవాలనా? స్వయంగా తమ కష్టాలు తామే పోగొట్టుకోలేని వాళ్ళు మన కష్టాలు పోగొడతారా? ఆలోచించట్లేదు కదా. ఎందుకంటే వాళ్ళు కష్టాలు పడ్డా, బాధలు పడ్డా, ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చినా, రాజ్యాలు పోయినా, అష్టైశ్వర్యాలు పోయినా కూడా ధర్మ మార్గాన్ని వదిలిపెట్టలేదు. ఆ పాయింట్ వల్ల వాళ్ళు దేవతలయ్యారు. దశరథుడిని కైకేయిని పూజిస్తున్నారు ఎవరైనా? రావణాసురుడిని మండోదరిని పూజిస్తున్నారు.
కేవలము సీతారాములను, ఆ లక్ష్మణుడిని, ఆ భరతుడిని, వీళ్ళందరూ ఉంటారు చూడండి. రామాలయం లోపల సీతారాములు నిలబడి ఉంటారు, లేదా కూర్చొని ఉంటారు సింహాసనంలో. ఒక పక్కన లక్ష్మణుడు ఉంటాడు, ఒక పక్క భరతుడు, శత్రుఘ్నుడు, అన్నదమ్ములు నలుగురు ఉంటారు. తర్వాత హనుమంతుడు కింద కూర్చొని ఉంటాడు. వీళ్ళందరినీ పూజిస్తున్నాము. ఎందుకంటే రాముడు ధర్మ మార్గంలో నడవడానికి అందరూ సహాయపడ్డారు, దోహదం చేశారు. ఎవరు భరతుడు కూడా ధర్మాన్ని అనుసరించాడు, లక్ష్మణుడు ధర్మాన్ని అనుసరించాడు, శత్రుఘ్నుడు ధర్మాన్ని అనుసరించాడు. రాజ్యమే కావాలని ఎవరు కొట్టుకోలేదు అన్నదమ్ములు. ఈనాడు మనం చూస్తున్నాం, ఆస్తులు కావాలి, భవనాలు కావాలి, ఆ తల్లికి కానీ తండ్రికి కానీ ఆ రెండు వేల పెన్షన్ వస్తే అది కూడా కావాలి, అది కూడా వదిలిపెట్టడం లేదు. వాళ్ళు కాస్త మెత్తగా ఉన్నారంటే లాగేసుకుంటున్నారు. ఇంత అన్నం కుక్కకు పారేసినట్టు అన్నం పారేస్తున్నారు. ఎన్నో సంఘటనలు వింటూ ఉన్నాం. కొంతమంది ఉన్నవి లాక్కొని రోడ్డు మీదకి తరిమేస్తున్నారు కూడా. కనుక వృద్ధాశ్రమాలకు వెళితే మనం వింటాం. కానీ రుక్మిణీ కృష్ణులు కానివ్వండి, సీతారాములు కానివ్వండి, వాళ్ళు పడని కష్టమే లేదు. వాళ్ళ కష్టాలు మనం పడే కష్టాలు ఎంత అసలు. కానీ వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డా దైవాన్ని ధర్మాన్ని వదిలిపెట్టలేదు, దేశానికి ద్రోహం చేయలేదు. అందుకని వాళ్ళని దేవతలుగా మనం పూజిస్తున్నాము. వారి మార్గంలో నడవాలని మనం వారిని ముందు పెట్టుకున్నాం. వారి విగ్రహాలు, వారి మూర్తులు, పటాలు మిగిలిపోయాయి. మనం వారి దారిలో నడుస్తున్నాం. నడవమని ఎవరైనా చెప్తున్నారు? పోనీ విన్నారు ఎప్పుడైనా? అమ్మా మీరు సీతమ్మ దారిలో నడవండి, అయ్యా మీరు రాముని మార్గంలో నడవండి అని ఎవరైనా చెప్తున్నారు? ఎవరు చెప్పట్లేదు. చెప్పినప్పుడు ఎందుకు నడుస్తాం? తెలియదు కదా మనిషికి, చెప్తేనే తెలుస్తుంది. కనుక అది అసలైన మన పరంపర. కనుక దేవతలు నడిచిన మార్గంలో నడిచేందుకు ఆ దేవతల విగ్రహాలు పెట్టుకున్నాం మనం. అంతే తప్ప దేవతలు దేవతలుగానే ఉండాలి, మేము మాత్రం ఆ దారిలో వెళ్ళాము, మా ఇష్టం అని అనుకోవడానికి కాదు. కనుక రామాయణము, మహాభారతము, భాగవతము మీరు ఏదైనా తిరిగేయండి. దేవతలు అయ్యారు, మనం పూజిస్తున్నాము అంటే వాళ్ళు ఎన్నెన్నో కష్టాలు పడ్డప్పటికీ ధర్మ మార్గాన్ని వదిలిపెట్టలేదు. వాళ్ళు ఎటువంటి ప్రలోభానికి లోను కాలేదు. రావణాసురుడు ఎన్నో రకాల ఆశలు చూపించాడు, ఎన్నో రకాల మాయమాటలు చెప్పాడు. రామాయణంలో చదువుతాం మనం. అయినప్పటికీ సీతమ్మ ఎప్పుడు కూడా లొంగలేదు. అలాగే రాముడికి కూడా ఎన్నో రకాల ప్రలోభాలు వచ్చాయి, ప్రమాదాలు కలిగాయి. అయినప్పటికీ కూడా ఆయన మారలేదు. మరి దశరథుడు చనిపోయిన తర్వాత కైకేయి, భరతుడు, సుమంత్రుడు మొత్తము కౌసల్య, సుమిత్ర అందరూ వచ్చారు అరణ్యంలో ఉన్నటువంటి సీతారామ లక్ష్మణుల దగ్గరికి. అందరూ వచ్చి ఏం చెప్పారు? మీ నాన్నగారు చనిపోయారు, మీరు ఆ నాన్నగారు కోరారు కదా, అందుకని అరణ్యానికి విచ్చేశారు, రాజ్యాన్ని వదిలిపెట్టారు. ఆ వరం కోరుకున్నది ఎవరు? నేను తల్లిని కైకేయి. అటువంటి నేనే ఆ వరాన్ని వెనుకకు తీసుకుంటున్నాను, మీరు ఇంకా వచ్చేసేయండి. అప్పుడు ఏదో బుద్ధి గడ్డి తిని నేను అడవికి పోవాలి అని కోరుకున్నాను, నా కొడుకు రాజు కావాలని కోరుకున్నాను. ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది, నాకు ఆ వరం అవసరం లేదు, నువ్వు ఎప్పటిలాగే మళ్ళీ అయోధ్య సింహాసనం అధిష్ఠించాలి అని ఎవరు చెప్పారు? కైకేయి స్వయంగా వచ్చి చెప్పింది. భరతుడు వచ్చాడు, మొత్తము పరివారం వచ్చి బతిమిలాడినా కూడా పిచ్చి రాముడు, ఆ పిచ్చి సీతమ్మ పోలేదు. మనమైతేనా అబ్బో బంపర్ ఆఫర్ దొరికింది అని ఎప్పుడో గంతులేసుకుంటూ పోయేవాడు. బట్టి ఎందుకు అంటే ఒకసారి డిటర్మినేషన్ అంటారు ఇంగ్లీష్లో, అంటే ఒకసారి ఒక మాట అంటే ఇంకా మాట. ఇంకా భోజనం అయిందండి ఇంకేం వద్దండి, లేదండి ఇది బాగుంటుంది, ఇది ఒకసారి ఇది ఒక్కటి తినండి, ఇది ఒక్కటి తినండి. కొంతమంది వస్తారు అట్లా, తినేసామంటే కూడా ఇది బాగుంటుందండి, ఈ ముక్క తినండి బాగుంటుంది బాగుంటుంది అని వస్తారు. అది ముక్క ముక్క అంటే స్వీట్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. లేదండి మేము కడుపు నిండా తినేసామండి వద్దండి, లేదండి ఒక్కటి తినండి, ఒక్క ముక్క తినండి, ఒక్క తినండి, తినేదాకా వదలరు వాళ్ళు. కొంతమంది గట్టిగా ఉంటారు అసలు, లేదండి మేము ఒకసారి చెయ్యి కడుక్కున్నదాకా మళ్ళీ భోజనం చేసేదాకా మధ్యలో ఏమీ తినను, మీరు ఇస్తే ఇవ్వండి అట్టి పెట్టుకుంటాను, తర్వాత మళ్ళీ నేను తినే టైంకు తింటాను అని చెప్తారు. అటువంటి వాళ్ళు తక్కువ మంది ఉంటారు. కొంతమంది ఏది కనబడితే అది కడుపులో తోసేస్తూనే ఉంటారు ఇంకా. కనుక అలాగా ఒక పద్ధతి, రాముడి జీవితం ఒక పద్ధతి ప్రకారం ఉంది. కక్కుర్తి జీవితాలు కావు వాళ్ళకి, వాళ్ళు ధర్మం కోసమే జీవించారు. అందుకని మనము రాముడికి మొన్న గుడి కడితే అయోధ్యలో దేశమంతా పండుగ చేసుకున్నారు. ఈ దేశం కాదు, ప్రపంచంలో ఎక్కడెక్కడ హిందువులు ఉన్నారో అందరూ పండుగ చేసుకున్నారు. ఎందుకు చేసుకున్నాం? ఏమొచ్చింది మనకు చెప్పండి? అది ధర్మము పట్ల మనకు ఉన్నటువంటి శ్రద్ధకు నిదర్శనం అన్నమాట. రాముడు ధర్మానికి ప్రతీక, అందుకోసము రాముడిని ఇష్టపడుతున్నాం. అదే రాముడు సీతమ్మ ధర్మము తప్పి ఉంటే మనం పూజించేవాళ్ళము? ఆలోచించండి. వాళ్ళు ధర్మానికి నిలబడ్డారు కాబట్టి దేవతలుగా మన గుండెలో పెట్టుకొని ఆరాధిస్తున్నాం. అయోధ్యలో మన ఊళ్ళో గుడి ఉంది, రాముడి గుడి ఉంది, అయినా కూడా మనం అయోధ్యలో కట్టారంటే పండుగ చేసుకున్నాం. ఊరంతా భోజనాలు చేశారు, ఊరంతా తోరణాలు కట్టారు. ధర్మము వల్ల అటువంటి ప్రేమ, అటువంటి శ్రద్ధ, భక్తి కలుగుతుంది. ఇక్కడ మేము కూడా వచ్చి ఇక్కడ ఉన్నాం. ఉన్నామంటే ఎందుకు వచ్చి ఉన్నాం ఇక్కడికి? ధర్మ కార్యాలు జరగాలి, ప్రజలు ధార్మికులు కావాలి, ప్రజలు మారాలి అనే సంకల్పంతో వచ్చాం.
ఆ మరి ఆ సంకల్పము నెరవేరాలంటే అందరూ సహకరించాలి, అందరూ పాల్గొనాలి, అందరూ తెలుసుకోవాలి. బలవంతంగా ఎవరు ఎవరిని ఏమీ చేయలేరు. మీరు లక్షల రూపాయల ఫీజులు కట్టి స్కూళ్లకు కాలేజీలకు పిల్లల్ని పంపుతున్నారు. ఎందుకని? పని లేక. వాళ్ళు నేర్చుకోవాలి, బాగుపడాలి, గొప్ప గొప్ప పదవులు పొందాలి, ఉద్యోగాలు పొందాలి, గొప్ప స్థాయికి పోవాలని ఒక ఆలోచన. అలాగా తల్లిదండ్రికి ఎలాంటి ఆలోచనలు ఉంటాయో ఇక్కడ గురువులకు కూడా ఉంటాయి ఆలోచనలు. గురువుల పని ఏమిటంటే ఊరికే గురకపెట్టి నిద్రపోవడం కాదు, మూడు పూటలు తిని కూర్చోవడం కాదు. గురువులకు ఎప్పుడు ఏముంటుందంటే ప్రజలు బాగుపడాలి, ధర్మ మార్గానికి రావాలి, ధర్మ కార్యాలు జరగాలి, ఇదే ఉంటుంది మాకు ఆలోచన. కాబట్టి అది అర్థం చేసుకోకపోతే ఇంకేం చేస్తారు తల్లిదండ్రులు? స్కూల్కి పంపారు, వాడు స్కూల్కి పోవట్లేదు, ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు, సినిమాలకు పోతున్నాడు, షికార్లు కొడుతున్నాడు, తెలిసింది. అప్పుడు ఏం చేస్తారు? నిలదీస్తారు. ఏమయ్యా నీకు లక్షల రూపాయలు ఫీజులు కట్టింది తిరగడానికా, చదువుకోకుండా ఎందుకు తిరుగుతున్నావు, అట్లా చెడు స్నేహాలు ఎందుకు పట్టారు? గట్టిగా కసురుకుంటారు, తిడతారు, కొడతారు. వాడు ఇంట్లోంచి పారిపోతాడా లేదా మారిపోతాడా తెలియదు, కానీ తప్పకుండా అడుగుతారు కదా. మేము కూడా అలాగే అడుగుతాం, నిలదీస్తాం. మేము మేము ఎవరికి భయపడేదేమి లేదు. ఎందుకు ఇట్లా అడుగుతున్నారు, ఎందుకు చెప్తున్నారు, మీరేం చెప్పకండి, ఊరికి ఆశీర్వాదం ఇచ్చిపోండి అంటుంటారు కొంతమంది. అన్నారట అలా కూడా. మీ పిల్లల్ని అలాగే చేయండి, మరి మీ స్కూల్కి పంపండి, ఫీజులు కట్టండి, మార్కులు అవసరం లేదు, ర్యాంకులు అవసరం లేదు, ఊరికే వాళ్ళు స్కూల్కి పోతే చాలా అనుకోండి మీరు అనుకుంటారు. ఇక్కడ లక్షలు కోట్ల రూపాయలతో బిల్డింగ్ కట్టింది కూర్చొని తినడానికి కాదు, మనం మారడానికి, మన ఆలోచనలు మార్చుకోవడానికి. ఒక్క రోజులో మారవు, అందరికీ తెలుసు. ఒక్క రోజులో ఎవరు డాక్టర్ గారు, కలెక్టర్ గారు, కోర్సు ఉంటుంది నాలుగేండ్లు, ఐదేండ్లు, మూడేండ్లు. అలాగా ప్రతి ఒక్కరు కూడా అప్పుడు ఇప్పుడు వస్తూ వస్తూ వింటూ వింటూ మెల్లిమెల్లిగా మన మానసికంగా మార్పులు వస్తాయి మనిషి లోపల. కనుక ఆ మార్పు కోసమే ఈ తాపత్రయం. ఇక్కడ ఈ వ్యవస్థ ఎందుకు ఏర్పాటైంది? బాజన్న బాజన్న గారి కోసమా ఇది? చెప్పండి. మీ ఊరి మనుషులే, వాళ్ళకి ఇల్లు లేదా? రాజిరెడ్డి కోసం కట్టుకున్నాడు ఇది. చెప్పండి, ఆయనకి ఇల్లు లేదా, వాకిల్ లేదా, పొలాలు లేదా? నరసారెడ్డి కోసమా? ఇంతకంటే బాగున్నాయి వాళ్ళ ఇల్లు, మా ఆశ్రమం కంటే బాగున్నాయి డ్యూప్లెక్స్ ఇల్లు. బట్ ఇది ఎందుకు అంటే ప్రజలందరూ వచ్చి పాల్గొని వాళ్ళు మార్పు చెందాలి. క్రమక్రమంగా మెల్లిమెల్లిగా, చీమ మెల్లిమెల్లిగా నడుచుకుంటూ నడుచుకుంటూ మైళ్ళ దూరం నడుస్తుందట చీమ.
మరి ఏనుగైనా సరే నడవకుండా కూర్చుంటే అక్కడే ఉండిపోతుంది. కాబట్టి మనము మెల్లిమెల్లిగా తెలుసుకోవాలి. వింటున్న కొద్దీ, తెలుసున్న కొద్దీ మార్పు వస్తుంది. మనం మార్పు కోసం ఇదంతా కూడా ఇంత పెద్ద వ్యవస్థ మరి భగవంతుని ద్వారా ఏర్పాటైంది. ఇది మీరందరూ ఇచ్చారు, ఎవరెవరో ఇచ్చారు, ఎవరిస్తారో ఎవరికి తెలియదు, ఎంత ఇస్తారో తెలియదు తెలియదు కానీ ఇచ్చారు. అయ్యింది ఒక గొప్ప నిర్మాణం. మరి ఇందులోపల మనిషిని బాగు చేయాలి, మనస్సును బాగు చేయాలి అనే ఆలోచన. అందుకే ఈ పోయినసారి కూడా మనం ఇక్కడ ఈ నవరాత్రి ఉత్సవాలు జరుపుకున్నాం. మళ్ళీ ఈసారి కూడా ఇది ముఖ్యంగా మేము అనుకున్నది కాదు, ఇది మాకు ఎప్పుడూ ఉంటుంది, నవరాత్రుల్లోనే కాదు, మాకు ఎప్పుడూ రోజు ఎవరు వచ్చినా వాళ్లకు నాలుగు ముక్కలు చెబుతాము, వాళ్ళ సమస్యలు తీరుద్దాము, వాళ్ళ ఆరోగ్యం బాగు చేద్దామనే ఆలోచన ఇప్పుడు కాదు. మీరు ఎప్పుడు వచ్చినా మేము మీకు సమయం ఇస్తాం. కాకపోతే ఇక్కడ ఈ తొమ్మిది రోజులు సెలవులు ఉంటాయి అందరికీ, పాఠశాలలకు అందరూ కూడా చాలా వీలుగా సావకాశంగా ఉంటారు కాబట్టి అందరూ పాల్గొనడానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి ఈ వ్యవస్థను ఇక్కడ ఏర్పాటు చేశారు భక్తులు, ఇక్కడ ఉన్నటువంటి ఈ కేంద్రం నిర్వాహకులు. కాబట్టి ఇటువంటి మంచి అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోండి. మీరందరూ అంటే భార్యాభర్త అని కాదండి, ఇంట్లో పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానితులే. అందరూ రావచ్చు, అందరూ పాల్గొనవచ్చు, అందరూ తెలుసుకోవచ్చు. ఇది కుటుంబంలో శాంతి రావాలంటే ఎవరో ఒక్కరు బాగుంటే సరిపోదండి, అందరూ బాగుండాలి, అందరి మనసులో మంచి ఆలోచన ఉండాలి. భార్య ఒక్కతి కింద మీద పడి పట్టించుకుంటే కుటుంబం నడవదండి. భర్త కూడా అటువంటి అపేక్షతోటి, శ్రద్ధతోటి నా ఇల్లు, నా ఇంటి వాళ్ళను నేను సుఖపెట్టాలి, నడపాలి, కష్టపడాలనే ఆలోచన భర్తకు ఉండాలి, పిల్లలకు కూడా ఉండాలి. మా అమ్మ నాన్న కష్టపడుతున్నారు, మేము కూడా మా కర్తవ్యాన్ని నిర్వహించాలి, మేము చక్కగా చదువుకోవాలని పిల్లలకు ఉండాలి. అందరికీ ఉంటేనే అది కుటుంబం, ఆదర్శ కుటుంబం అంటారు. అట్లాగా మాకొక్కరికైతే ఉందమ్మా, కొండంత ఉంది మాకు. ఈ ఊరు కాదు, మొత్తం ఈ రాష్ట్రము, దేశము, ప్రపంచమే బాగుపడాలని ఉంది. ఎందుకంటే మన మంత్రాలు చెప్తున్నాయి ఆ మాట. మన మంత్రాల్లో ఎక్కడా కూడా అంకాపూర్ లేదు, నిజామాబాద్ లేదు, తెలంగాణ లేదు, ఆంధ్రప్రదేశ్ లేదు, భారతదేశం కూడా లేదు. ఏముంది అంటే ప్రపంచము. ఈ ప్రపంచం మొత్తాన్ని బాగు చేయండి అని చెప్తున్నాడు భగవంతుడు. గొప్ప లక్ష్యాన్ని ముందుంచాడు. ఏదో మీ ఊరు, మీ ఇల్లు, మీ కులము, లేదా మీ మీరు మీరొక్కరు బాగుపడండి చాలని చెప్పట్లేదు మంత్రాలు. అందరూ బాగుపడాలని చెప్తున్నాయి. ఇంత గొప్ప ఆలోచన అంటే మనం ఊహించలేము. కాబట్టి ఇటువంటి గొప్ప ఆలోచనలు అందరికీ అందాలి. నా చిన్ని నా పొట్టకే శ్రీరామ రక్ష అని, నా కడుపు నిండింది చాలే పడుకుందాం హాయిగా అని ఇల్లు వదలకుండా ఎంతోమంది ఇంట్లోనే పడి ములుగుతున్నారు.
ఎన్నో సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. ఏమిటంటే ఇంట్లో ఉండడమే. ఇల్లు దాటి రండి, గడప దాటి రండి, ఇక్కడ వచ్చి వినండి, సత్సంగంలో పాల్గొనండి, యజ్ఞంలో పాల్గొనండి, గురువులు చెప్పే మాటలు వినండి. వంద మాటల్లో ఒక మాట అయినా నెత్తికి ఎక్కకపోదు, అది మీ జీవితాన్ని ఎంతో కొంత ఉద్ధరించకపోదు. కాబట్టి ఒక ఆశ ఎప్పటికీ ఉంటుంది. మా పాఠశాలలో మేము చదువుకునేటప్పుడు అధ్యాపకులు చెప్తుండేవారు, మీరు చదువుకోండి, ఈ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారు, హిందీ మీకు సరిగ్గా రావట్లేదు, హిందీ బాగా నేర్చుకో బాబు, హిందీలో మార్కులు తక్కువ వచ్చాయి, నీకు మిగతా సబ్జెక్టులు బాగా వస్తున్నాయి, ఇది ఒకటి రావట్లేదు, ఇది నేర్చుకో, ఎందుకు దీన్ని వదిలిపెట్టేశావు అని గట్టిగా చెప్పేవాడు అలాగా అధ్యాపకులు. కాబట్టి అలాగా మేము కూడా గట్టిగా చెప్తాం, మేము మంచి మాటలు వినండి, మంచి లక్షణాలు పెంచుకోండి, మంచి అలవాట్లు పెంచుకోండి. ఎన్నో ఉన్నాయి మనకి ఈనాడు. చాలా మంది పురుషులు ముఖ్యంగా మద్యపానానికి అలవాటు పడిపోయి తాగుతున్నారు. తాగి తాగి వాళ్ళు అనారోగ్యం పాలైపోతున్నారు. మళ్ళీ హాస్పిటళ్ళకు డబ్బులు, మళ్ళీ సమయం ఇవ్వాలి, సేవ చేయాలి, ఎన్నో రకాల అవస్థలు కుటుంబం అంతా అనుభవించవలసి వస్తుంది. దానికి మందులు, ఆయుర్వేదం మందులు ఉన్నాయి. ఎంతోమంది ఈ ఊళ్ళోనే మా దగ్గరికి ఇద్దరు ముగ్గురు వచ్చారు, ఔషధాలు తెప్పించి ఇచ్చాం, వాడితే ఫలితం వచ్చింది కూడా. కాబట్టి అటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు రండి, చెప్పండి, మా దగ్గర ఔషధాలు ఉన్నాయి. అవి మీరు తెలిసి వాడుకున్నా పర్వాలేదు, తెలియకుండా ఆహారంలో ఇచ్చినా పర్వాలేదు, కానీ మార్పు తప్పకుండా వస్తుంది. కనుక అటువంటి ఔషధాలు మనుషులు కనిపెట్టారు, వైద్యులు కనిపెట్టారు, మేము కనిపెట్టినవి కాదు. కనుక వాటిని ఉపయోగించుకొని మన జీవితాలను ఎందుకు బాగు చేసుకోకూడదు? తాగి తాగి చావాల్సిందేనా? తాగి తాగి అనారోగ్య పాలు కావాల్సిందేనా? ఆలోచించండి. స్త్రీలు ఆలోచించాలి ముఖ్యంగా. కాబట్టి ఈ తాగుడు అనే అలవాటు వల్ల మొత్తము ఎన్నో కుటుంబాలు నాశనం అవుతున్నాయి. అవి మానుకోవడానికి మాటలతో మానొచ్చు, కానీ మాటలతో మానేవాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఈ ఔషధాలు మీరు వాడుకుంటే ఎంతో మంది కుటుంబాలు బాగుపడతాయి. కాబట్టి ఎవరైనా సరే మానాలి, మాన్పించాలి మా కుటుంబంలో అనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. వాళ్ళు వాళ్ళ పేరు కానీ వాళ్ళ వివరాలు కానీ మేము ఎప్పుడూ ఎవరికి చెప్పము. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని కోరుకుంటున్నాము. అలాగే యజ్ఞంలో పాల్గొనే దంపతులు కానీ ఇంకెవరైనా సరే ఎండు కొబ్బరి, లేదంటే నువ్వులు, లేకుంటే యాలకులు, లవంగాలు, సుగంధ ద్రవ్యాలు, నవధాన్యాలు ఏవైనా హోమంలో సమర్పించడానికి మీరు తీసుకురావచ్చు, ఇక్కడ ఇవ్వవచ్చును, యజ్ఞ కార్యక్రమానికి సహాయం చేయవచ్చును. అలాగే ఆర్థిక సహాయం కూడా ఎవరైనా ఎంతైనా చేయవచ్చు. ఇది ఇక్కడ తొమ్మిది రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా అన్న ప్రసాద వితరణ కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాము. మనకు ఈ కార్యక్రమము పరిపూర్ణంగా విజయవంతం కావడానికి అందరూ మీ బంధువులకు, మిత్రులకు, ఇరుగు పొరుగు వాళ్లకు, మీ పక్క ఊరు వాళ్లకు, ఇంకెక్కడున్నా సరే అందరికీ కూడా ఈ సమాచారం అందించండి. కావలసిన వాళ్ళు ఇక్కడ కరపత్రాలు ఉన్నాయి, కరపత్రాలు కూడా తీసుకోండి. అనగా అనగా రాగం, తినగా తినగా రోగం అన్నారు. మనం అంటూ అంటూ వింటే అంటూ ఉంటే వింటూ ఉంటేనే ఆ మనసు లోపల మార్పు వస్తుంది. కాబట్టి కొత్త కోడలు ఏ ఇల్లో, ఏ ఏ ఊరో, ఏ కుటుంబమో ఆ కోడలు మరి అత్తగారింటికి వచ్చి మొదట్లో కొత్త కొత్తగా ఉంటుంది. రాను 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 ఏమవుతుంది, ఆ కోడలే ఆ ఇంటిని శాసిస్తుంది. అలాగా మంచి మాటలు కూడా కొన్ని మొదట్లో కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు, కానీ వింటున్న కొద్దీ వింటున్న కొద్దీ ఆ మాటలకు తగినట్లుగా మన మనసు కూడా మారిపోతుంది వింటూ ఉంటే. కాబట్టి అదే పనిగా వినడం. మేము చిన్నప్పుడు గుడిలో రికార్డులు పెట్టేవాళ్ళు, భక్తి గీతాలు పొద్దున్నే. అప్పట్లో మన రేడియో కూడా ఎప్పుడో ఒక్కసారి పాటలు వచ్చేవి, రోజంతా పాటలు వచ్చేవి కాదు. ఆ గుడిలో రికార్డులు విని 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 ఎన్నో పాటలు, పద్యాలు, శ్లోకాలు మేము నేర్చుకున్నాం విని వినే.
పదహైదు వేలు చింతలు ఇచ్చింది. రైతు మేళలో రెండు రెండు క్వింటాలు, కిషోర్ సింగారెడ్డి ఒక ఐదు వేలు, కొమ్మల వెంకటరావు ఐదు వేలు, లింగిరెడ్డి గొల్ల సంఘము ఒక ఇరవై క్వింటాలు, రామరెడ్డి ఒక ఇరవై ఐదు బియ్యం ఇల్లు
అలాగా వింటూ వింటూ మనిషిలో తెలియకుండానే మార్పు వస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేస్తారని, అందరూ తమదిగా భావించి దీన్ని దిగ్విజయం చేస్తారని ఆశిస్తున్నాము.
ఇచ్చారు. ఈ వెంకటేశ్వర సామగానికి చదువుతాం సామగానికి అయితే పదకొండు వేలు.
ఇప్పుడు ఆశీర్వాదంతో మనము కార్యక్రమాన్ని ముగించడానికి ముందు ఈ ఆరతి గీతం పాడి ముగిస్తాము.
తర్వాత ఇంకా ఒక గ్రూపు పేరు అందరు.